Welcome to Siti Daily News. Mancherial జిల్లా జన్నారం కవ్వాల్ పులుల అభయారణ్యంలో చేపట్టిన అభివృద్ధి పనులపై అవగాహన నిమిత్తం ప్రపంచ పులుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమంలో వారు చేసిన అభివృద్ధి పనులను వివరించిన అటవీశాఖ అధికారులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పులుల అభయారణ్యం ఏర్పాటు చేసిన నాటి నుండి నేటి వరకు అనేక అభివృద్ధి పనులు చేసినట్లు తెలిపారు. నీటి కుంటలు ఏర్పాటు చేసి నీటి వసతి, గడ్డి క్షేత్రాలు అధిక మోతాదులో పెంచడం మూలంగా పులుల ఆహార జీవాలు గణనీయంగా పెరిగాయని, అలాగే పులుల ఆహారం కోసం జీవాలు, వాటి నివాసం కోసం పొదలు, తీగజాతి మొక్కలను అభివృద్ధి పరిచామని తెలిపారు.
దాని నుంచి మనం తప్పించుకోవడానికి ఒకటి దానికి కనబడకుండా సైడ్ అవ్వడం, డైరెక్ట్ కాంటాక్ట్ అయినప్పుడు నైంటీ నైన్.
జన్నారం రేంజ్లో ఉన్న grass land and also grass ల్యాండ్లో ఉన్న పీపీ. ఎస్పెషల్గా ఇక్కడ మేము కవ్వాల్ టైగర్ రిజర్వ్లో మూడు వందల వరకు బర్డ్ స్పీసీస్ని
అలాంటి ప్రోటీన్స్ ఉన్నటువంటి గ- గడ్డి జాతులను కూడా మేము లెగ్యూమ్స్ని ఏడు జాత ఏడు జాతులను మా టైగర్ రిజర్వ్లో కనుక్కోవడం జరిగింది.
మిషన్ భగీరథ నుంచి వచ్చిన వాటర్తో ఫిల్అప్ చేస్తాము. నియర్ బై బర్డ్స్ ఉంటాయి, లోకల్ బర్డ్స్ ఉంటాయి, సీజనల్ బర్డ్స్ కూడా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ సీజన్స్లలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ కనబడతాయి. ఎస్పెషల్గా వాటర్ బాడీస్ దగ్గర బర్డ్స్ సైటింగ్.
नहीं नहीं।
అండి, నా పేరు జోగెల్లం, ఫీల్డ్ బయాలజిస్ట్ని. ఇక్కడ కవ్వాల్ టైగర్ రిజర్వ్లో పనిచేస్తున్నాను. ఈరోజు ఏంటంటే గ్లోబల్ టైగర్ డే. ఈరోజు అంటే మనకి ప్రపంచ పులుల దినోత్సవాన్ని పురస్కరించుకొని కవ్వాల్ టైగర్ రిజర్వ్లో లోకల్ మీడియా మిత్రులకు టైగర్ రిజర్వ్ యొక్క ఇంపార్టెన్స్ అండ్ టైగర్ రిజర్వ్లో జరుగుతున్న యాక్టివిటీస్ని అంటే మీడియా ద్వారా పబ్లిక్ అవేర్నెస్ రావడానికి మెయిన్ థీమ్ ఏంటంటే habitat preservation and preventing and anti అంటే పోచింగ్, అంటే మనకి పులుల యొక్క ఆవాసాన్ని కాపాడము, వాటి యొక్క వేట నిరోధన ఎలా చేయాలనేది ఉద్దేశం ఈరోజు ఈ ఈ సంవత్సరము టైగర్ డే యొక్క థీము. దానిలో భాగంగా టైగర్ కోసము ఎలాంటి యాక్టివిటీస్ చేస్తున్నాము కవ్వాల్ టైగర్ రిజర్వ్లో అని చెప్పేసి దాన్ని దానికోసము మీడియా మిత్రులను ఫారెస్ట్లోకి తీసుకెళ్లి, సఫారీలో తీసుకెళ్లి టైగర్ కోసము వాటి యొక్క హ్యాబిటాట్ ఇంప్రూవ్మెంట్ వర్క్స్, అంటే వాటికి food, water and rest important కాబట్టి ఏ జీవికైనా జీవి మనుగడకు ఫుడ్, వాటర్, రెస్టింగ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి వాటి కోసం మేము ఏమేమి చేస్తున్నాం అనేది ఈరోజు మా స్టాఫ్తో పాటు మీడియా వాళ్ళని తీసుకెళ్లి చూపెట్టడం జరిగింది. మీడియా ద్వారా కూడా మనకి ప్రజలకి వెళ్తే కొంచెం తొందరగా న్యూస్ స్ప్రెడ్ అయ్యి మన యొక్క పులుల యొక్క మనుగడకు అంటే అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
టైగర్ ఇంటర్నేషనల్ టైగర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము ఇవాళ మీడియా వాళ్ళందరినీ పిలిచి టైగర్ రిజర్వ్లో చేసిన మంచి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటివరకు మేము పెంచిన ఫాడర్ ప్లాట్స్ కావచ్చు, ఎస్ఎంసీ స్ట్రక్చర్స్, పీపీసీ ఇవన్నీ వివరించడం జరిగింది. సో మీడియా మిత్రులందరినీ పిలిచి వాళ్ళకి ఎక్స్ప్లోరేషన్ టూర్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. తద్వారా ఏంటంటే టైగర్ రిజర్వ్ గురించి, మేము చేసే పనుల గురించి అవగాహన ఇవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని మేము అందరినీ పిలిచి ఎక్స్ప్లోరేషన్ కండక్ట్ చేయడం జరిగింది.